కొంచెం జరుగు, దగ్గరికి రా, ఇటు ఇటు.
నువ్వు నిజమే చెప్పేవే నా ముద్దుల రామచిలుక, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడం మనకు చేత కాదు.
ఓకే ఓకే. మినీ సూపర్
మధ్యలో ఈ బచ్చ గొడగడు.
ఈడు బచ్చేగాడు కాదు, లుచ్చేగాడు.
నేననేది వీణ్ణి కాదు, వాణ్ణి.
ఎవడ్నే?
అటు చూడండి.
సూపర్. అలాగుండు.
ఏమండి, వాడిందాకడి నుంచి నాకు అసభ్యంగా సైగలు చేస్తున్నాడండి.
ఓయ్ అస్తమాను దున్నపోతులా తిండేంట్రా గాడిద.
రాస్కెల్ నిన్ను.
ఏమండి
ఓయ్ నువ్వెవడవా? తప్పుకో. నిన్నేనా? తప్పుకోవా బాబు.
ఏయ్, మొగుడు పక్కన ఉండగా సైకిల్ చేస్తావా? పైగా నన్ను తప్పుకోమంటావా?
ఎక్స్క్యూజ్ మీ, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
నీలాంటి ఎదవలకి ఏం అర్థం అవుతుందిరా?
హలో, మీరు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు.
ఎక్స్ట్రాలు మాట్లాడేది నేను కాదు, ఎక్స్ట్రాలు చేసేది నువ్వు. అసలు ఏంటో నీ ఉద్దేశం? ఎవరా నువ్వు?
ఏమండి?
అసలు మీరెవరండి?
నేనా? దానికి మొగుడిని, అది నాకు పెళ్ళం.
బాగుంది.
చాలా బాగుందా? ఓయ్ ఏంట్రా బాగుంది? జాతకం చెప్పించుకుంటే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి. ఇప్పుడేమో బాగుంది అంటున్నావు. బాగుందా?
హలో హలో, మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు.
బాగుందారా చెప్పు.
నేను సహాయం చేసింది మా ఎలుగు బంటాడికి.
ఎలుగుబంటాడుగా ఏడు ఎక్కడ?
అదిగో అదిగో.
ఎక్కడ్రా? ఏయ్, నీలాంటి రోడ్ సైడ్ రోమియోల గురించి నాకు తెలుసురా. నా దగ్గర నీ డ్రామాలు.
ఏడి ఎలుగుబంటి?
అన్నా, నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఆకలేస్తుంది.
ఇదిగో.
ఈడు నీకు అమ్మాయిలు చూపించేవాడు, పైగా వీడి కమిషను. పోరా.
ఎక్స్క్యూజ్ మీ, వాడు పెట్ అంటున్నాడు, మీరు అమ్మాయి అంటున్నారు.
పెట్టంటే మాకు తెలియదు బాబు, ఇప్పుడే పెట్టేట్టుకొచ్చాం.
ఏమంటే మీరు పెట్టెట్టుకొచ్చారో బ్యాగ్ ఎట్టుకొచ్చారో నాకు అనవసరం. But basically I'm still photographer. Okay?
మెడలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్లు అయిపోతారా? ఇక్కడ చాలా మంది మెడలో కెమెరాలు ఉన్నాయి, అందరూ ఫోటోగ్రాఫర్లా? ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా, మెడలో కెమెరా తగిలించుకోవడం, జూమ్ లేయడం, అమ్మాయిలు అందాలు చూడడం. అవునా?
హలో, నేను తీసేది ఓన్లీ పిట్టల్నే.
ఇదిగో మళ్ళీ పెట్లు.
ఓకే, పక్షులు. ఓకే, బర్డ్స్.
బర్డ్స్, పక్షులు.
యా,
ఐడెంటిటీ కార్డు ఉందా? పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
చూపిస్తాను, నమ్ముతారా?
చూయించు చూయించు.
వన్ సెకండ్, బాగా చూడండి. ఆడకాకి, పోతుకాకి, తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి, పిండం తింటున్న కాకి.
ఆ బాబు నీ కాగ్గోలా.
చూసారుగా, అనుమానం తీరిందా? ఏమండి ఇలా ప్రతిదానికి అనుమానించబడితే ఎలా కాపురం చేస్తున్నారండి?
Wow, what a beautiful location. ఏ ఇలా రండి రండి. కెమెరా ఇవి.
ఇదిగోవే.
ఇదేంటి రీల్ ఇచ్చా?
కెమెరా ఉంటే లాభం లేదు, రీల్ మస్ట్గా ఉండాలని చెప్పావుగా, అందుకే అది వదిలేసి తెచ్చాను.
ఆహా, మర్చిపోయానని ఎంత నీట్గా చెప్తున్నావే. ఛ! సరదాగా 10 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డేని డిన్నర్ పెట్టేసావు కదే.
ఎరా పిచ్చుకల్ని గబ్బిలాల్ని చూపిస్తావే కానీ వెరైటీ పక్షుల్ని చూపించవేరా?
అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది. ఇది చావుకొండ, సూసైడ్ స్పాట్.
అంటే
చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు.
ఎన్ని తెలివితేటలరా, నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే.
అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావలా కూడా కొనేవాడు లేడు.
అదే మరి, ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అర్ధ రూపాయి పెడితే ఎలా కనిపిస్తుందా? అసలు ఎలా కనిపిస్తుంది?
ఆ కొండెక్కుదామా? ఊటీ బ్యూటీ మొత్తం కనిపిస్తుంది.
బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు, నేను రోజు అద్దంలో చూసుకుంటాను.
మీ అద్దం అంత బాగుంటుందా?
ఏయ్
రే, దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చిందిరా?
లవ్ ఫేర్ అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకి చేస్తారు గనక.
ఎలా దూకి చేస్తారా?
నీ కోసం ఒకసారి చచ్చి చూపిస్తా. మొహం చూడు మొహం.
మీ అందరికీ ఎక్కే దమ్ము లేదు కానీ నేనే ఎక్కుతా. ఓకే?
వెళ్ళు.
అన్నా అన్నా అదిగో ఎలా దూకి చేస్తారన్నాగా, అదిగో సూసైడ్ పార్టీ.
ఏంట్రా?
అన్నా అలా చవట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు. దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు.
నాన్సెన్స్, ఏం నువ్వు చేసింది?
మీరు చేస్తున్నది ఏం బాలేదు.
బాగుంటే నీకెందుకు, బాగాలేకపోతే నీకెందుకు? అసలు నువ్వెవరివి?
మానవత్వం ఉన్న మనిషిని. అసలు మీ లైఫ్ మీది కాదు, మీ తల్లిదండ్రులది. వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు మీరు ఇంత కిరాతక పేరెంట్స్ని ఎక్కడా చూడలేదు.
వాళ్ళ పర్మిషన్తోనే వచ్చా. ఏయ్, మధ్యలో మా పేరెంట్స్ అంటావే, వాళ్ళు దేవుళ్ళు.
దేవుళ్ళైతే ఎందుకు చావమని పంపించారు?
అసలు బుద్ధుందా నీకు? నేనేం చావడానికి రాలేదు, సీనరీ చూడడానికి వచ్చాను. ఛ, చెడగొట్టావు.
చావడానికి రాలేదా? సారీ అండి, మీరు సూసైడ్ పార్టీ అని మా ఎదవ చెప్పాడండి. మీరు అలా ఒంటరిగా పరుగున పైకెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దినం అనుకున్నానండి. కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్. సారీ అండి.
మీ హెల్పింగ్ నేచర్కి క్షమిస్తున్నాను. అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఫోటోలు తీయడానికి.
అంటే మీరు ఫోటోగ్రాఫరా?
డౌటా?
మీ దగ్గర కెమెరా ఉందా?
ఉంది, కింద మా ఎద మెడలో ఉంది.
అలాగా, మేమిక్కడికి టూర్కొచ్చాం. వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం.
మర్చిపోతే
మాకు ఫోటోలు తీసి పెడతారా?
తీసి పెడతా రానా? ఏమండి, మీలాంటి అందమైన అమ్మాయిలకి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్కి సాన పెట్టినట్టుంటుందండి.
రేపు ఏంజిల్ స్పాట్కి వస్తారా?
వస్తా రానా? మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి.
మూడు కళ్ళ?
రెండాయి ఒకటి కెమెరా.
ఓ
సరే.
నీకు రీల్ ఎక్కడం వచ్చింది గురు.
Thanks. ఈ పంచుడు.
గురు, నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది.
అది మాకు తెలుసు.
<laughs>
రే, దీనికి ఇదేం రోగం రా?
అది అప్పుడుదా సారు?
అదెప్పుడుదా?
యారన్నా ఏదన్నా పడేస్తే తిరిపి కొడుతుంది వరకు అది నిద్రే పోదా.
నిద్రపోదే.
ఆహా.
ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను. అస్సలు మన సంగతి తెలియక. పో. రేయ్ చంపేస్తాను రే. అసలు నువ్వు ఇది ఒకటే బాపతు. నువ్వు తిండి తినేదా కూరుకోవు, ఇది తిరిగి ఇచ్చేదా కూరుకోదు. దొరికారు ఇద్దరికిద్దరు నాకు. ఇప్పుడు చూడు దీన్నేం చేస్తానా.
తీసుకోండి.
100 రూపాయలు కొడుకోడు.
Sir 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 coming sir coming.
రే రే రే, ఎలా కనిపిస్తుందిరా నా వైఫ్?
అమ్మాయిలా?
అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు, ఈ రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు. అసలు ఏంటో నీ ఉద్దేశం?
ఎక్స్క్యూజ్ మీ, అసలు నేను కావాలని విసిరేయలేదు.
మరి
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి, ఒక కాయ వచ్చి మీ మీద పడింది. ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా? అది పడే చోట మీరు కూర్చున్నారా కదా?
పడే చాట కూర్చున్నాను.
అలాగే నేను ఒక డబ్బా విసిరాను, అది పడే చోట మీ ఆవిడ నుంచుంది. ఇందులో నా తప్పేంటి?
తప్ప తప్పున్నారా? ఇలాంటి చీప్ టెక్నిక్లు నా దగ్గర వద్దు. ఇదిగో, ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నీ తోలు తీసి ఊటీ షాప్లో ఎలాడదీస్తాను.